ఈ యంగ్ జనరేషన్ హీరోల్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ది ప్రత్యేకమైన స్టైల్. డాన్సుల్లో కానీ, డిఫరెంట్ గెటప్స్లో కానీ, నటించి మెప్పించడంలో కానీ ఎన్టీఆర్ ఫస్ట్ ఉంటాడు. ఇందుకు ఎగ్జాంపుల్ అదుర్స్ సినిమాలో చారీ క్యారెక్టర్. అలాంటి మరో విలక్షణమైన పాత్రలో ఎన్టీఆర్ కనిపించబోతున్నాడట. వయసు మీరిన పాత్రలు చేయడంతో పాటు ఏదో ఒక లోపం ఉన్నట్టు నటించేందుకు కూడా వెనకాడడం లేదు మన హీరోలు. సుకుమార్ మూవీలో రామ్ చరణ్ వినికిడి లోపం ఉన్న వ్యక్తిగా నటిస్తున్నాడు. అందగాడులో రాజ్ తరుణ్ హాఫ్ బ్లైండ్ గా కనిపిస్తాడు. రాజా the great లో రవితేజ పూర్తిగా అంధుడి పాత్రలో పోషిస్తున్నాడు. ఇప్పుడు ఈ ట్రెండ్ ఎన్టీఆర్ వరకు పాకేసింది. ప్రస్తుతం బాబీ డైరెక్షన్ లో జై లవకుశ అనే చిత్రంలో యంగ్ టైగర్ నటిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో జై పాత్ర నెగిటివ్ షేడ్స్ తో ఉంటుందని, సినిమాకి ఇదే విలన్ రోల్ అని ప్రచారం జరుగుతోంది. ఏదో ఒక డిజేబిలిటీ ఉంటే పర్ఫార్మెన్స్ కి మరింత అవకాశం ఉంటుందని భావించారట యూనిట్. మరోవైపు ఈ పాత్రకి నత్తి కూడా ఉంటుందట. అసలే నెగిటివ్ రోల్, అందులోనూ ఆవేశం చూపించే పాత్ర. దీనికి తోడు మేనరిజంగా నత్తిని కూడా తగిలించి ఈ రోల్ని పర్ఫార్మెన్స్ పరంగా మరో మెట్టు ఎక్కించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి తండ్రి పాత్ర అయితే మిగతా రెండు పాత్రలు ఆయన పిల్లలు అంటే ట్విన్స్గా కనిపిస్తారని ప్రచారం జరిగింది నిన్నటి వరకు. అయితే ప్రస్తుతం ఈ ప్రచారంలో నిజం లేదనేది తేలిపోయింది. ఈ సినిమాలో పోసానికి ఇద్దరు భార్యలుంటారట. ఆ ఇద్దరు భార్యలకు జన్మించిన ముగ్గురు పిల్లల కథ ఇదని తెలుస్తోంది. ఈ మూడు పాత్రలను ఎన్టీఆర్ పోషిస్తున్నాడు. జై అనే పాత్ర నెగిటివ్ షేడ్స్తో పాటు నత్తితో కూడా కనిపిస్తుందని అంటున్నారు. ఈ విషయం అభిమానుల్లో మరింత ఆసక్తిని పంచడం ఖాయమని చెప్పొచ్చు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది. దసరా నాటికి సినిమాను విడుదల చేయాలనేదే మేకర్స్ ప్లాన్. ఈ రోజు మార్నింగ్ విడుదలైన మోషన్ పోస్టర్ కూడా అప్పుడే వైరల్ అయింది. ఒకరికొకరు షేర్ చేసుకుంటూ సంబరాలు జరుపుకుంటున్నారు Tarak fans.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.